హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూన్ మాసంలో Thularasi వారి జాతకులు మీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. నక్కతోక తొక్కినట్లే ఫలితాలు చూసి ఆశ్చర్యపోతారు. కలలో కూడా ఊహించని విధంగా మీ జీవితంలో మార్పును గమనించి మీరే ఔరా అంటారు. అంత బాగా మీ జీవితం మారబోతుంది. జూన్ మాసంలో సమయం కలసి రాబోతుంది. ఏ పని మొదలు పెట్టాలి అన్నా కూడా ఇక మొదలు పెట్టవచ్చును. వెనుదిరిగి చూడవలసిన అవసరమే లేదు. ఆలస్యం అమృతం విషం అన్న చందంగా వెను వెంటనే ఆలోచనలను కార్యరూపం దాల్చడం చాలా మంచిది. అసలు జూన్ మాసంలో Thularasi వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో, ఎంతటి అద్భుత ఫలితాలు పొందుకోబోతున్నారో, అసలు వీరి జీవితం ఎలా మార్పు చెందబోతూ ఉన్నదో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములో, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములో, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే జూన్ మాసంలో Thularasi వారి యొక్క జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఈ మాసంలో మీకు చాలా సానుకూలంగా ఉంటుంది. మీరు మీ సౌలభ్యంపై చాలా శ్రద్ధ చూపిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు వస్తాయి. సబార్డినేట్ ఉద్యోగులు పూర్తి అంకిత భావంతో మీ పనిలో నిమగ్నమై ఉంటారు. మీరు మీ వ్యాపారానికి ఆటంకం కలిగించే అంశాల నుంచి బయటపడతారు. అకస్మాత్తుగా మతపరమైన కార్యకలాపాల్లో పాల్గొంటారు. మీ పెండింగ్ పనులు పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ జీవితం సాధారణంగా ఉంటుంది. మీరు అందరిలో దృష్టిలో ఉంటారు. ఈ మాసం ద్వితీయార్థం చాలా అనుకూలము. ఈ మాసం ప్రారంభం సాధారణంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థం నుండి పుంజుకుంటుంది. సోదరుల విషయంలో కొంత ఆందోళన ఉండవచ్చును. అలాగే జూన్ ఒకటవ తేదీన కుజుడు తన సొంత రాశిలోకి ప్రవేశిస్తాడు. బయటి వ్యక్తుల జోక్యం అన్ని విధాలా చెడుగా ఉంటుంది. నేర ప్రవృత్తి ఉన్నటువంటి వ్యక్తులు మీ సంప్రదింపు జాబితాలో ఉన్నట్లయితే వారికి దూరంగా ఉండండి. కార్యాలయంలో మంచి నిర్వహణను నిర్వహించడం మొదటి మరియు మూడవ వారాల్లో కొంత కష్టంగా ఉంటుంది. ప్రేమ సంబంధంలో ఉంటే పెళ్లి విషయంలో తొందరపడకండి. చాలా మందికి మీ పట్ల అనుమానం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
కుటుంబ పరంగా చూస్తే గనక Thularasi వారి జాతకులకు చాలా వరకు కూడాను అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. రెండవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. మీరు మీ కుటుంబంతో సుదీర్ఘ ప్రయాణాలు చేసే అవకాశాలు ఉంటాయి. దేవాలయాలకు పర్యటనలు ప్లాన్ చేసుకోవచ్చు లేదా కలిసి సుందరమైన ప్రాంతాలు సందర్శించవచ్చును. మీకు అపారమైన ఆనందాన్ని కలిగించే అవకాశం ఉంది. జూన్ పన్నెండవ తేదీన శుక్రుడు పదవ ఇంటికి వెళ్తాడు. మీ కుటుంబ సభ్యుల ప్రమేయం ద్వారా కుటుంబ వ్యాపారాల్లో విజయానికి మార్గం సుగమమవుతుంది. నాలుగవ ఇంటిని పాలించే బృహస్పతి మరియు తొమ్మిదవ ఇంట్లో నివసిస్తూ ఉండడం ద్వారా వ్యాపార కార్యకలాపాల ద్వారా కుటుంబ ఆదాయం మరింత పెరుగుతుంది. ఆస్తి సంపాదనకు తలుపులు తెరవబడతాయి. నలుదిశలా ధన సంపాదన పెరుగుతుంది. కుజుడు తన సొంత రాశిలో ఎనిమిదవ ఇంట్లో ఉన్నాడు. మీ తండ్రికి వివిధ వనరుల నుంచి ఆర్థిక లాభాలు తెచ్చే అవకాశం ఉంది. అయినప్పటికీ అతను తన శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా అవసరము. ఎందుకంటే ఈ ప్లేస్మెంట్ ఆరోగ్య సవాళ్లు కూడా కలిగిస్తుంది. కావున ఈ సమయంలో మీ తోబుట్టువులతో మీ బంధాలు మరింతగా సామరస్యపూర్వకంగా మారుతాయి. వారితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి మీకు అవకాశం కల్పిస్తుంది. మీరు మీ స్నేహితులకు గణనీయమైన సమయాన్ని కేటాయిస్తారు. ఈ వ్యవధి మీకు ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో ఉన్న కేతువు మిమ్మల్ని మీరు ఒంటరిగా ఉండకుండా ఏదో ఒక పనిలో నిమగ్నం అవడం మంచిది. ఇతరులతో సన్నిహితంగా ఉండడంపై దృష్టి పెట్టండి. అది సంతోషకరమైన కుటుంబ జీవితానికి దోహదపడుతుంది. ఇక ఈ జూన్ మాసం కెరియర్ పరంగా చూస్తే గనక ఫలితాలు బాగున్నాయి. పదవ ఇంటికి అధిపతి అయిన బుధుడు తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. మీ యొక్క కెరియర్ లో బదిలీకి అవకాశం ఉంది. మార్పులు కనిపిస్తున్నాయి. ప్రత్యేకించి మీరు ప్రభుత్వ ఉద్యోగంలో ఉద్యోగం చేస్తూ ఉన్నట్లయితే గనక బదిలీ అవకాశాలు ఉన్నాయి. ప్రత్యేకించి జూన్ పద్నాలుగవ తేదీ వరకు శాఖాపరమైన మార్పులకు అవకాశం ఉంటుంది. తర్వాత మెర్క్యూరీ పదవ ఇంట్లో తన సొంత రాశిలోకి ప్రవేశిస్తుంది. పనిలో మీ స్థానాన్ని బలపరుస్తుంది. మీరు మీ పనులను శ్రద్ధగా బాధ్యతాయుతంగా నిర్వహిస్తారు. మీ అచంచలమైన ఆత్మవిశ్వాసం మరింత స్పష్టంగా కనిపిస్తుంది. జూన్ పదిహేనవ తేదీన సూర్యుడు మిథున రాశిలో పదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు సూచిస్తుంది. మీరు ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నట్లయితే మీ ర్యాంకులో పెరుగుదల కనిపిస్తుంది. జూన్ మాసంలో Thularasi వారి వ్యాపారస్తులకు, వ్యాపారంలో నిమగ్నమైన వారికి రాహువు ఈ మాసం మొత్తం కూడా సప్తమ స్థానంలో ఉంటారు. ఇది మీ తెలివికి పదును పెడుతుంది. మీరు ఇతరులు సులభంగా అర్థం చేసుకోలేని నిర్ణయాలు తీసుకుంటారు. కానీ అవి మీకు అనుకూలంగా పనిచేస్తాయి. ప్రత్యేకించి ఏడవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. ఇది మీ వ్యాపార అవకాశాలు మెరుగుపరుస్తుంది. మీ వ్యాపారం గణనీయమైన వృద్ధిని సాధించగలదని మరియు మీ ప్రాజెక్టులు పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. పెండింగ్ లో ఉన్న ఏమైనా పనులు కూడా పరిష్కరించబడతాయి. వ్యాపారం యొక్క పురోగతిని సులభతరం చేస్తుంది.
ఆర్థిక స్థితిని పరిగణలోకి తీసుకుంటే సామాన్యంగా ఉంటుంది. ఇది ఖర్చులు పెరగడానికి దారితీస్తుంది. బ్యాంకు నుంచి రుణం కోసం లేదా నిర్దిష్ట అవసరాల కోసం ఎవరి నుండి అయినా రుణం తీసుకునే అవకాశం ఉంది. ఈ సమయంలో అప్పులు పేరుకుపోయే అవకాశం ఉంది. కావున తస్మాత్ జాగ్రత్త. అవసరానికి మించి ఖర్చులు చేయొద్దు. భవిష్యత్తులో ఇది భారంగా మారే అవకాశం కనిపిస్తున్నందున అధిక రుణాలు తీసుకోకుండా ఉండడం తెలివైన పని. మీరు కలిగినటువంటి ఏమైనా మునుపటి రుణాలు తిరిగి చెల్లించడానికి శ్రద్ధగల ప్రయత్నాలు చేస్తారు. అప్పులు తీర్చేస్తారు. ఏది ఏమైనప్పటికీ శని మరియు అంగారక గ్రహాల ప్రభావాల కారణంగా నష్టాలు నివారించడానికి స్టాక్ మార్కెట్లోకి ప్రవేశించే ముందు జాగ్రత్త వహించడం వివేకం. మీరు జాగ్రత్తగా వ్యవహరించడం ద్వారా ఆర్థిక వైఫల్యాల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. ఇంకా ఈ మాసంలో ప్రయాణాలకు సంబంధించిన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. క్రమశిక్షణతో కూడిన దినచర్యను నిర్వహించకపోవడం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. శని ప్రభావం వల్ల దీర్ఘకాలిక అనారోగ్యం అభివృద్ధి చెందుతుంది. దీనికి తగిన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మీరు ఈ వ్యాధి నుండి ఉపశమనం పొందవచ్చు. మరొక వైపు శస్త్రచికిత్స అవసరం కూడా కనిపిస్తుంది. రక్త సంబంధిత సమస్యలు, జీర్ణ సమస్యలు మరియు శారీరక గాయాలు ఎదుర్కోవచ్చు. ప్రమాదాలు నివారించడానికి వాహనాలను వివేకంతో నడపడం మంచిది. వేగ పరిమితులు పాటించండి. ఈ జాగ్రత్తలు పాటించడం ద్వారా ఈ మాసం చివరి భాగంలో వివిధ ఆరోగ్య సమస్యలు తగ్గించడంలో ఇది ఎంతగానో సహాయపడుతుంది. మీ యొక్క ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే గనక ప్రస్తుతం ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే గనక ఈ మాసం మీ ప్రియమైన వ్యక్తి మీ హృదయంతో లోతైన సంబంధాన్ని కలిగి ఉంటారు. కలిసి మెలిసి మీ జీవితంలోని హెచ్చు తగ్గులను పంచుకుంటారు. ఈ రాశి వారు పాటించవలసిన పరిహారాల విషయానికి వస్తే గనక శనివారం నాడు చీమలకు ఆహారం పెట్టండి. శుక్రవారం నాడు యువతులకు తెల్లటి మిఠాయిలు పంచిపెట్టండి. బుధవారం నాడు మీ చేతులతో ఆవుకు నానబెట్టిన పచ్చి శనగలు పెట్టండి. అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్.